జై సద్గురు ప్రభు మహారాజుకి జై. నిన్న పెట్టినటువంటి వీడియోలోని అచల పతాకం అంటే అచల జెండా ఎగరవేసినప్పుడు దానికి సంబంధించినటువంటి సీస పద్యాలు చిన్న చిన్న పాయింట్లు మాత్రం పెట్టాను. ఇప్పుడు ఇందులోని సంపూర్ణంగా ఆ సీస పద్యం మొత్తము, అలాగే దానికి సంబంధించినటువంటి ఒక అచల జెండా ఎగరవేసినప్పుడు ఒక పాట, ఈ రెండింటిని కలిపి పెడుతున్నాను. ఇంకోటి ఏంటంటే దీక్షితుల వారి ఫోటో కూడా మీకు చూపిస్తాను. నిన్న
జనులు దీనికి జోహారు చేయగా దివికి ఎగురవేసే దీక్షితయ్యా జితుపై శ్రీ శివరామ దీక్షితులచే జెండా ప్రతిష్ఠించే మున్ను ప్రతి లేనట్టి దదియు నికేతనంబు దివ్యం నభవు దివుపై సతతము వెలుగొందు భక్తజనుల సంజ్ఞ విశేషంబుల కొదితంబారగ పిలుచుచున్న దదిగో కొలువంగరారండికన్. అరయా అరయా పంచభూతమయమైన శరీర జ్వాల ఓంకారమందు పుట్టే అది కనుంగొన స్వబ్రహ్మాదిగా వట్టిదో మేర లతల స్థితిని ఇప్పుడే గనుడి. ప్రణవంబు గూడ మిథ్యయగు సంచార పటిమ నికేతనమునందలి శహనమున్ చాటి చెప్పెదన్ను. మతములు మతములు శాస్త్ర చర్చనములు జతనముగావు మానవ జన్మ తరింపజేయగా మేతలు ఇప్పుడే సద్గురుని సన్నిధియుంజేరి మీమతి కలుగంగలేక విను మర్మములెల్లం ఉదకమతోడ మకుంఠిత రీతిగా వివరించి చెప్పెదన్. చచ్చుట ఒక్కటియును లేదు, చచ్చుట ఒక్కటియును లేదు, సర్వంబు బ్రహ్మంబు చచ్చును అను మాట భ్రాంతి చావదిదియున్. మృత్యవందు కలయు మృదుబాండు మిగులగా, మృత్యవందు కలయు మృదుబాండు మిగులగా, మృత్యవందు కలయు మృతు ఎవరికి ఎద్దయునది కాదని తొలి శుద్ధులు మొరబెట్టి పెరిగే సూరిజను దిద్దురి అతీతము పరమని తద్వయ పదము ఎరుక కవ్వలి సుఖ. శ్రీధర స్వామి చరణములు మది దలంచి సిద్ధి పొందిన శివరామ దీక్షితులకు శబ్దరహితమైన సద్గురు జెండాను మనకై చేపట్టినారు.
చేప
దివికగురవేసే దీక్షిత ప్రభువు, దివికగురవేసే దీక్షిత
ప్రభువు
ముందుగా జెండాకు వందనాలు అర్పించి, ముందుగా జెండాకు
వందనాలర్పించి
ధరణిలో జనులల్లా జేజేలు చేపేరు. ముందుగా గురు చరణములను భేదమన్నదిలే, ముందుగా గురు చరణములను
లేక కొలిచిన భేదమన్నది లేక కొలిచిన
సాధనాలే నట్టిదే గురు గుర్తు రహితము జన్మరహితము చేపట్టినారు. దివికగురవేసే దీక్షిత ప్రభువు. జై సద్గురు మహారాజ్ కి. ఇప్పుడు మంగళ వెలిగించండి అమ్మ.
భావంబు తెలుపుసు
బాగుగా పృథివంత వ్యాపించు జెండా, వ్యాపించు జెండా, ఎగరాలి ఎగరాలి వేదాంత జెండా, ఎగరాలి ఎగరాలి పరిపూర్ణ జెండా.
బాగుగా మృదువంత వ్యాపించు జెండా, ఆలి ఎగరాలి వేదాంత జెండా, ఎగరాలి ఎగరాలి పరిపూర్ణ జెండా.
తెలంగాణ నుంచి వచ్చినటువంటి వారు దాసానంద తిమ్మపారి వారు జెండా పాట పాడతారు.
నమో జల జెండా, నమో పూర్ణ జెండా, నమస్తే నమస్తే నమా నమో అచల జెండా, జయ జయ నమో పూర్ణ జెండా, జయ జయ నమో పూర్ణ జెండా, శ్రీమో అచల జెండా, జయ జయ నమో పూర్ణ జెండా, జయ జయ నమో పూర్ణ జెండా. శ్రీధర శివరామ దీక్షితులు జెండా, జనన మరణములు బాపును జెండా, శ్రీధర శివరామ దీక్షితుల జెండా, జనన మరణములు బాపును జెండా, దేహి కావల జెండ విధేయి తానే వెలచన జెండ నమో అచల జెండా జయ జయ
నమో పూర్ణ జెండా.
జయ జయ నమో పూర్ణ జెండా. ఈశనత్రయ.